తెలంగాణ ప్రభుత్వం మరి అభయహస్తం అనే ఫామ్ని రిలీజ్ చేసింది కాబట్టి ప్రజల్లోన మరి దరఖాస్తు స్వీకరణ ఎలా జరుగుతుంది, ఈ ప్రజాపాలనలో మరి ఈ ఫామ్ల గురించి డీటెయిల్స్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీంట్లో ఏమేమి పొందుపరచాలా అనే విషయాలు కూడా ఇక్కడ చాలా మంది కూడా నింపుతున్నారు. అయితే ఇంప్లిమెంట్ అనేది ప్రజాపాలనలో మరి దరఖాస్తు స్వీకరణ తీసుకున్న తర్వాత దాంట్లో లబ్ధిదారులు ఎలా ఉంటాయి, సామాన్య ప్రజలు ఏ విధంగా ఉండాలి, ఏమేమి పొందుపరచాలి అనే విషయాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఓకే. దా. దారా. నమస్తే అన్న, నీ పేరు ఏం పేరు?
నమస్తే, నా పేరు మధు.
బాదానా? ఈ దరఖాస్తు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసిన ఈ ప్రజాపాలన ఫామ్ని ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది?
ప్రజల్లోకి మాత్రం మా గ్రామంలో మల్దకల్లో మాత్రం అందరికీ రేషన్ కార్డుకి, ఈచ్ వన్ రేషన్ కార్డుకి ఒక్కొక్క ఫామ్ ఇస్తున్నారు. ఇలాంటి ఫామ్ ఒకరికొకరికి ఇస్తున్నారు. ఇలాంటి ఫామ్ ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ చాలా మంచి పని చేస్తుంది. కాకపోతే ఇంతకుముందు జిరాక్స్లు తెప్పించినాం, తెచ్చుకున్నారు, చాలామంది తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు ఓకే, అది ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇక్కడ మిస్టేక్స్ కరెక్షన్ చేసుకొని దీంట్లో ఇప్పుడు కొత్తగా ఫిలప్ చేస్తున్నాను నేనైతే నా పర్సనల్గా. నేనేం అమౌంట్ తీసుకోవడం లేదు, ఏం తీసుకోవడం లేదు, ఫ్రీ సర్వ్ చేస్తున్నాం మన ప్రజలకి. చాలామంది తెలంగాణలో ఉన్నారు, అత్యధికులు ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, తర్వాత కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ నా వంతు సహాయం ఇది. నేను ఒక్క రూపాయి కూడా నేను వీళ్ళ నుంచి తీసుకోవడం లేదు, ఇది కూడా నేను తీసుకోను. మన ప్రజలకి సహాయం చేయాలన్న ఉద్దేశం నేను చేస్తున్నా. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ మంచి పనికి నా చేతి వంతుగా నేను ఇవన్నీ నిన్నటి నుంచి మొన్నటి నుంచి రాస్తున్నా, మొన్న నుంచి రాస్తున్నా. దీని గురించి నేను ఇంటింటికి వెళ్ళి కూడా నేను ప్రచారం చేయడం జరిగింది ప్రజలకి. ఎందుకంటే పాపం చాలామంది పేదలు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, వారికి అందరికీ ఒక హెల్ప్ఫుల్గా ఉంటుందన్న ఉద్దేశంతో నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మన ప్రజలకందరికీ నిజాయితీగా ఇల్లు తిరిగి నేను చెప్పిన. అలా చెప్పడం వల్ల వాళ్ళందరికీ అవేర్నెస్ వచ్చింది, వాళ్ళందరూ వస్తున్నారు, వాళ్ళందరూ కూడా నేను ఫ్రీ రాస్తున్నా. ఈ రోజు కాదు, మాకు 5వ తారీఖు ఈ యొక్క సర్టిఫికెట్లు అన్నీ కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. 5వ తారీఖు వరకు నేను ఇవన్నీ రాసి 6వ తారీఖు రోజు అందరూ వాళ్ళ యొక్క చేతుల్లో ఫుల్ఫిల్ అయినటువంటి ఈ ఫామ్ ప్లస్ దీనికి జీరాక్స్లు ఏమేమి అని అంటే, జీరాక్స్లు అని కాదు కానీ దీంట్లో పొందుపరచాల్సినటువంటి విషయాలు ఏమేమి చెప్పారంటే వాళ్ళు పెద్దలు దీంట్లో ఉన్నటువంటి మేజర్గా అడుగుతున్నటువంటివి ఏంటంటే, ఒక రేషన్ కార్డుకు సంబంధించి ఈ డాక్యుమెంట్ని క్లియర్గా ఫిలప్ చేసే పద్ధతి ఏంటంటే, ఎవరైనా సరే దరఖాస్తుదారుని స్త్రీ అయినా సరే పురుష అయినా సరే ఇక్కడ రాయాలి. రాసిన తర్వాత స్త్రీ అయితే స్త్రీ అని టిక్ కొట్టాలి. తర్వాత ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, మైనారిటీనా, ఇతరులు అనేది మనం చూసుకొని దాని ప్రకారంగా టిక్ కొట్టాలి. తర్వాత ఇక్కడ పూర్తి డేట్ ఆఫ్ బర్త్ రాకపోయినా సంవత్సరం రాస్తే సరిపోతుంది. తర్వాత ఆధార్ కార్డు పూర్తి రాయాల్సి ఉంటుంది. రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా ఓకే. ఎందుకంటే రాష్ట్ర మంత్రివర్యులు సీతమ్మక్క గారు కూడా ఒక మాట చెప్పడం జరిగింది, రేషన్ కార్డు కంపల్సరీ కాదు అని చెప్పడం జరిగింది. లేని వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించవలసిన తెలియజేస్తున్నాను. 100% మొబైల్ నంబర్ రాయాల్సింది, వృత్తి రాయాలి, కూలీ అయితే వ్యవసాయమా సంథింగ్ అయితే రాయాలి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించండి. తర్వాత ఈ పైన రాసినటువంటి వాళ్ళ నంబరు ఇక్కడ రాయాల్సినటువంటి అవసరం లేదు. దానికి కారణం వీరికి ఏమవుతారో పైన ఉన్నటువంటి ఈ మెయిన్ హౌస్ హోల్డర్ గా రాసినటువంటి ఈ వ్యక్తికి వీళ్ళు భార్య అవుతారా, భర్త అవుతారా, లేకపోతే కుమార్తెనా, కుమారుడా, అత్తమ్మ గారా, మామగారా రాసిన తర్వాత వారి యొక్క సంవత్సరము, వారి యొక్క పురుషుల స్త్రీల రాసిన తర్వాత సంవత్సరం రాయాలి. ఆధార్ నంబర్ కంపల్సరీ ఇక్కడ ఫుల్ఫిల్ చేయాలి. తర్వాత ఇక్కడ వాళ్ళ యొక్క ఇంటి నెంబర్ తప్పనిసరి రాయాలి. తర్వాత వారు ఏ కాలనీలో ఉంటారని రాయాలి. తర్వాత మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ అని రాయాలి. తర్వాత వార్డు నెంబర్ రాయాలి. జోగులాంబ గద్వాల జిల్లా రాయాలి. తర్వాత మండలం పేరు రాయాలి. మీది ఏ మండలం అయితే ఆ మండలం రాయాల్సి ఉంటుంది. తర్వాత ప్రతి నెలకు 2500 ఆర్థిక సహాయం ఇచ్చేటటువంటి ఈ యొక్క కాలంని కంపల్సరీ టిక్ కొట్టాలి. ఎవరైతే 18 ఏళ్ళు నిండినాయో వాళ్ళకి కంపల్సరీ ఇస్తారు కాబట్టి ఈ విషయాన్ని గమనించి కంపల్సరీ టిక్ కొట్టాల్సి ఉంటుంది. గ్యాస్ సిలిండర్, గ్యాస్ నంబరు, తర్వాత ఇండియన్ గ్యాసా లేదా చిమీనా సంథింగ్ రాయాలి. తర్వాత సంవత్సరానికి ఆరు ఆరా నాలుగా అని సిలిండర్ ఇక్కడ రాయాలి. తర్వాత భూమి ఉంటే రైతు టిక్ చేయాలి, భూమి నంబర్ రాయాలి. తర్వాత ఎకరాలు ఎంత విస్తీర్ణంలో ఉందో ఎకరములు రాయాలి. తర్వాత 100 రోజుల పని పుస్తకానికి సంబంధించి ఇక్కడ నంబర్ రాయాలి, ఇది టిక్ చేయాలి. 12,000 రావాలంటే ఇందిరమ్మ ఇండ్లు 100% టిక్ చేయాలి. తర్వాత అమరవీరుల గురించి ఇది ఉంటేనే రాయాలి, లేకపోతే రాయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి కేసులు వాటన్నిటిని మనం ఫుల్ఫిల్ చేయాలి ఉంటుంది కాబట్టి ఊక మాకు వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో మాత్రం రాయకూడదు, ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఇది క్లియర్గా మనం ఆలోచించి రాయాలి. తర్వాత గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వస్తుంది, ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి కంపల్సరీ 100 నుంచి 200 యూనిట్లు కంపల్సరీ టిక్ చేయడం కరెక్ట్ పద్ధతి. కంపల్సరీ ఇక్కడ మనకున్నటువంటి ఇంటికి సంబంధించినటువంటి కరెంట్ మీటర్కి సంబంధించిన నంబర్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రెండు రకాల చేయూత పథకం కింద రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. ఇక్కడ దివ్యాంగులకు 6,000 ఉంది, మామూలుగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకి, తర్వాత గీత కార్మికులకి, తర్వాత డయాలసిస్ పేషెంట్లకి, బీడి కార్మికులకి, ఒంటరి మహిళలకి, వితంతులకి, చేనేత కార్మికులకి, ఎయిడ్స్ వ్యాధులకి, ఫలేరియా వాళ్ళకి, బీడి కార్మికులకి, వీళ్ళందరికీ 4,000 రూపాయలు వర్తిస్తాయి. కాబట్టి ఈ 4,000 రూపాయలు రావాలంటే వీటన్నిటిని చూసుకొని అర్థం చేసుకున్న తర్వాత మనం టిక్ చేయడం జరిగింది. లేదు అంటే లేదని లేనిచో మనం మైనస్లు పెట్టడం జరుగుతుంది. వీటన్నిటికి సంబంధించి హౌస్ హోల్డర్ యొక్క నేమ్ రాయాలి, వాళ్ళ యొక్క సిగ్నేచర్ రాపించాలి. ఇది మనం రాయాల్సిన అవసరం లేదు. ఈ కాలం మొత్తం కూడా అధికారులు మాత్రం ఫుల్ఫిల్ చేస్తారు. తర్వాత ఇక్కడ ఫోటో కంపల్సరీ ఉండాలి. ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫామ్ ని ఫిలప్ చేసే వాళ్ళు గమనించవలసింది. వాళ్ళు ఈ విషయాలన్నీ కూడా రాపించుకొని వెళ్తున్నారు. నేనైతే చాలా ఆనందపడుతున్నాను ఈ విషయాలు రానిక కూడా. ఉదయం నుంచి నేను ఉదయం 8 గంటల నుంచి కూర్చున్నా, సాయంత్రం వరకు నేను ఇదే వర్క్ చేస్తూ ఉంటా. ఈ 5 రోజుల వరకు ఇదే పని నాకు ప్రజాసేవలో భాగంగా ప్రజల యొక్క మేలు కోసం, వాళ్ళ ఇండ్లు తెప్పియడం కోసం నా వంతు కృషి చిన్నగా రాపియడం విషయంలో మాత్రం నేను నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
Thank you. నమస్తే అన్న, నీ పేరు?
నా పేరు మహేష్.
మహేష్. ఈ కాంగ్రెస్ మరి 6 గ్యారంటీల పథకం అనేది ప్రవేశపెట్టింది కదా, మరి మీకు ఎలా అనిపిస్తుంది?
అవు. మంచిగానే అనిపిస్తుంది సార్, మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా అంటే గవర్నమెంట్ ఎలా ఉంది,
ఈ గవర్నమెంట్ మంచిగానే అనిపిస్తుంది. ఇది ఆదా ఇది బియ్యంకాల గురించి చెప్తుంది, ఇండ్ల గురించి చెప్తుంది, ఇంకా గ్యాస్ గురించి చెప్తుంది, స్త్రీలకు డబ్బుల గురించి అన్ని మంచిగానే చెప్తుంది. టకా టకా చేస్తున్నారు.
పనులు అయితే స్పీడ్గా ఉన్నాయి.
మంచిగానే చేస్తున్నారు.
ఈ గవర్నమెంట్ స్పీడ్ ఉంది అంటున్నారా ఏమన్నా?
మంచిగానే చేస్తుంది. ఇప్పుడు అన్ని రపరప చేపిస్తున్నారు.
గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మేలు అనిపిస్తుందా లేదా?
ఈ దానికన్నా ఇదే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని ఫామ్లు ఇస్తున్నారు, రపరప చేసుకోండి, మీకు ఒక 6 తారీఖు వరకు ఏమో గవర్నమెంట్ అన్ని అమలు అవుతాయి, చేస్తాము అని చెప్తున్నారు. 6 తారీఖు వరకు వస్తామని చెప్తున్నారు.
ప్రజలను ఆదుకునే ప్రయత్నం అయితే చేస్తుందా గవర్నమెంట్?
చేస్తుంది, మా మంచిగానే చేస్తుంది.
Thank you.
Congress ప్రభుత్వము మొన్ననే గెలిచింది. అయితే గెలిచిన ఒక నెలలోనే ఫామ్లు ఇచ్చింది. 5-6 గ్యారెంటీల కోసం ఫామ్ ఇచ్చింది. ప్రజాపాలన సందర్భంగా అభయహస్తం కింద ఫామ్లు ఫిల్అప్ చేసుకుంటున్నారు. ఏమి కాకపోతే ఇక్కడ బాధాకర విషయం ఏంటంటే చాలా మందికి డివైడ్ అయ్యలేరు కుటుంబంలో. వాళ్ళకి డివైడ్ అయిన వాళ్ళకి రేషన్ కార్డు లేదు. మెయిన్ రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా కొంచెం సహకరించి వాళ్ళకు కూడా రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఇటువంటి ఫామ్ తొందరగా ఇచ్చి ప్రతి ఒక్కరిని పబ్లిక్ ఒక ప్రజల యొక్క ఇబ్బందిని వాళ్ళు కొంచెం గమనించి వాళ్ళకి కావాల్సిన ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలని వాళ్ళకి ఇంకా అనుకూలమైన టైంలో తొందరగా అందిస్తే ఇంకా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
నీ పేరు ఏం పేరు?
నా పేరు ఏసేపను. గ్యారంటీల గురించి అంతా విచారణ చేస్తుంది. ప్రతి ఒక్కరిని ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరికి చేతన అందించే ప్రయత్నమే చేస్తుంది. మొన్ననే కదా ఎక్కింది, అయినా మంచిగా ప్రజలలోకి వెళ్ళిపోతున్నారు. ఇంటింటి దగ్గర పోయి అన్ని వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా చెప్పి అవి కూడా తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి అందించే ప్రయత్నమే చేస్తుంది. ఇంతవరకు అయితే మంచిగానే చేస్తుంది. మరి ఇక మీదట కూడా చేయాలని అనుకుంటున్నాం మేము కూడా. ప్రజలు చాలా వెనక
వాళ్ళకి సాయం పథకాలు అయితే దీనిలో పొందుపరిచినారా లేదా?
పొందుపరిచినారు. ఖచ్చితంగా చేస్తుందని మాకు నమ్మకం కూడా ఉంది. ఇంతవరకు గత పోయిన ప్రభుత్వంలో అయితే మా లాంటి వాళ్ళకి ఏంటో అందలేదు. ఆధార్ కార్డులు కూడా చాలా మందికి రాలేదు. బియ్యం కూడా కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదు. ప్రతి ఒక్కరికి ఇది కల్పిస్తుందని నమ్ముతున్నాం. పింఛన్లు కూడా చాలా మందికి అందలేదు. కానీ ఇంకా రాని వాళ్ళకు కూడా వీళ్ళు ఇల్లు తిరిగి చేస్తున్నారు. ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాం మేము. కూలీలకు కానీ అదే ఆడపిల్లలకి ఫ్రీ బస్సులు అందించింది, ఇది మంచిదే. అట్లనే 2500 ప్రతి ఒక్కరికి ఆడపిల్లకి అందిస్తానంటుంది, అది కూడా చేస్తారని. అందుకు ఇట్లా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటింటికి తిరగలేదు ఎవరు, ఇట్లా గ్యాదర్ కూడా చేయలేదు ప్రతి ఒక్కరిని. వీళ్ళైతే ఇంటింటికి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంటికి వచ్చి అది ఫారంలు ఇచ్చి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు ఏంది అంటున్నారని అన్నీ అడుగుతున్నారు. ఖచ్చితంగా చేస్తుంది. ఇప్పుడు గ్యారంటీగా ఆరు గ్యారంటీలు అంటున్నారు కదా, అవి ఖచ్చితంగా చేస్తుందని అనుకుంటున్నాం. ఇప్పుడైతే ఫ్రీ బస్ అయింది, ఇంకొకటి నెక్స్ట్ గ్యాస్ ఉంది, ఆ గ్యాస్ కూడా త్వరగానే చేపడతారని మేమైతే అనుకుంటున్నాం.
ఓకే, thank you. Okay friends, చూశారు కదా, మరి డాక్యుమెంట్ అనేది అభయహస్తం కింద ఏమేమి ఫిల్అప్ చేయాలా, ఏ విధంగా చేయాలా, ఏమేమి పొందుపరచాలా డాక్యుమెంట్ అనే విషయాలు అనేది ఇక్కడ వాళ్ళు అన్నగారు అనేది మరి ఫిల్అప్ చేసి ప్రజలకైతే సర్వీస్ అనేది చేస్తున్నాడు. ఈ విధంగా చేస్తున్నాడు. ఈ ఇంప్లిమెంట్ అనేది మరి గవర్నమెంట్ అయితే స్పీడ్గా ఉంది. ప్రజల్లోనికి పూర్తి స్థాయిలో మరి వెళ్ళి అభివృద్ధి చేసే ప్రయత్నం అయితే కొనసాగుతుందని ప్రజలు భావిస్తున్నారు. మరి ఈ 6 గ్యారెంటీల మరి అమలు అనేది మరి ఎలా జరుగుతుంది అనే విషయాలు నాకు త్వరలోనే మనకి ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే కనబడుతుంది గవర్నమెంట్లో. త్వరగానే వేచి చూద్దాము. చూశారు, చాలా మంది ప్రజలు వస్తున్నారు, ఫిలప్ చేసుకుంటున్నారు, పోతున్నారు. వీళ్ళకైతే కొంచెం ఊరట అయితే కనిపించే ఆలోచన మాత్రం గవర్నమెంట్ అయితే కల్పించిందని మాకైతే అనిపిస్తుంది. Okay friends.